హలో అండి, అందరికీ నమస్కారం. చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారండి, రీసెంట్గా గవర్నమెంట్ అయితే జీవో నెంబర్ 30 అనే యాక్ట్ తీసుకొచ్చింది కదండి, అసలు ఈ యాక్ట్ గురించి పూర్తిగా చెప్పండి అని అయితే కామెంట్ చేస్తున్నారండి. ఎవరైతే ఆక్రమిత భూములు, అభ్యంతరం లేని భూముల్లో ఇల్లులు అయితే కట్టుకుంటున్నారో అలాంటి భూములను క్రమబద్ధీకరణ చేయడానికి ఈ యాక్ట్ని అయితే గవర్నమెంట్ తీసుకొచ్చిందండి. అయితే ఈ జీవో నెంబర్ 30లో ఏ ఏ రూల్స్ ఉన్నాయి, అసలు ఎవరి పేరున పట్టా ఇస్తారు, అసలు ఏ ఏ స్థలాల్లో ఇల్లులు కట్టుకుంటే అర్హులని నిర్ణయిస్తారు, ఎన్ని గజాల వరకు ఉచితంగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు, అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉంటే ఈ రిజిస్ట్రేషన్ చేస్తారు, అసలు అర్హులెవరు అనర్హులెవరు అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏపీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మీరు ఫస్ట్ తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ అయితే ఈ ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్ అనేది జీవో నెంబర్ 30 act అనేది తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ యాక్ట్ ప్రకారం అసలు పట్టా ఎవరి పేరు మీద ఇస్తారు అంటే పట్టా ఇంట్లో ఉండే మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. మరి ఎన్ని గజాల వరకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తారు అనేది చూసుకున్నట్లయితే ఎవరికైతే 150 గజాల వరకు స్థలం అయితే ఉంటుందో, అంటే 150 గజాలు 150 గజాల లోపు స్థలం అయితే ఉంటుందో వారికి ప్రభుత్వం అయితే ఉచితంగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తుందండి. అలాగే ఎప్పటిలోపు ఉన్న స్థలాలు అంటే ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే అక్టోబర్ 15, 2019 లోపు ఎవరైతే ఆ స్థలాల్లో ఉండి నివసిస్తున్నారో, అంటే వాళ్ళ భూములు అనుకున్న ఆ స్థలాల్లో ఉండి ఇల్లులు ఎవరైతే కట్టుకున్నారో అలాంటి ప్లేసులకు మాత్రమే, అలాంటి స్థలాలకు మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. అంతేగాని 2020, 2021, 22, 23 ఈ అన్ని ఇయర్స్ లోపు ఉన్న స్థలాలను అయితే రిజిస్ట్రేషన్ చేయరండి. అక్టోబర్ 15, 2019 లోపు ఎవరైతే ఆ స్థలాల్లో నివసిస్తున్నారో అలాంటి వారికి మాత్రమే, అది కూడా 150 గజాల లోపు ఉంటే ఉచితంగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తారండి. అలాగే కొంతమంది అభ్యంతరం లేని భూముల్లో ఉన్నా సరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అనేది జరగదండి. ఎందుకంటే వాళ్ళు రిజిస్ట్రేషన్కి కావాల్సిన అర్హతలు కలిగి ఉండరు. అసలు ఈ రిజిస్ట్రేషన్ జరగకపోవడానికి గల కారణాలు ఏంటంటే, ఫస్ట్ వాళ్ళకి 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదండి. వ్యవసాయ పరంగా ట్రాక్టర్ ఉండొచ్చు, ఆటో ఉండొచ్చు, కానీ 4 చక్రాల వాహనం ఉండకూడదు. తర్వాత ఏంటంటే కరెంటు బిల్లు ఉంటుంది కదండి, ఎవరైతే కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు ఎవరికైతే వస్తుందో అలాంటి వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేయరండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ అనేది జరగదండి. అలాగే చాలా మంది వ్యవసాయం చేస్తూ ఉంటారు కదండి, పొలాలు ఉంటాయి, అలాంటి వారు ఏంటంటే మాగాని మెట్ట 10 ఎకరాల లోపు ఉండాలండి. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నట్టయితే అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులు అవుతారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవరైతే లేఅవుట్లో ఇల్లులు కట్టుకుంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులు అవుతారండి. అలాగే ఎవరైతే కాలువ గట్ల మీద, నదీ ప్రవాహాలు ఉంటాయి కదండి, వాటి గట్ల మీద ఇల్లులు కట్టుకుంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులండి. అలాగే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్ట ప్లేస్లు అంటే లేఅవుట్లు ఉంటాయి కదండి, అలాంటి ప్లేసుల్లో ఎవరైతే ఇల్లులు కట్టుకొని నివసిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ జరగదు. అలాంటి వారు ఈ పథకానికి అయితే అనర్హులండి. అలాగే జలవనరుల శాఖకు సంబంధించిన స్థలాల్లో ఎవరైతే ఇల్లులు కట్టుకొని నివసిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులండి. అలాగే గవర్నమెంట్ స్థలాలు ఉంటాయి కదండి, గవర్నమెంట్ ల్యాండ్స్, అలాంటి ప్లేసుల్లో ఎవరైతే ఇల్లులు కట్టుకొని నివసిస్తున్నారో వాళ్ళకి ల్యాండ్ రెగ్యులైజేషన్ అనేది జరగదండి, రిజిస్ట్రేషన్ కూడా జరగదు. ఈ పథకానికి కూడా వాళ్ళు అనర్హులు అవుతారు. కొన్ని ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు ఉంటాయి కదండి, ఆ ఖాళీ స్థలాలు ఉన్నాయి కదా అనేసి ఆ ప్రాంతాలని ఆక్రమించి అక్కడ ఇల్లులు కట్టుకొని నివసిస్తూ ఉంటారు కదండి కొంతమంది, అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులండి. అలాంటి ల్యాండ్స్ అనేవి రెగ్యులైజేషన్ అవ్వవు, వాళ్ళకి రిజిస్ట్రేషన్ జరగదు. ఇలాంటి పథకాలకి ఏంటంటే వాళ్ళు అనర్హులండి. అలాగే నెల సంపాదన చూసుకున్నట్లయితే పట్టణాల్లో అయితే 14,000 లోపు ఉండాలి, గ్రామాల్లో అయితే 10,000 లోపు ఉండాలండి. ఇలా అయితేనే ఈ పథకానికి అర్హులు అవుతారు, వారి స్థలాలు రెగ్యులైజేషన్ చేయబడతాయి. నేను చాలా కారణాలు అయితే చెప్పాను కదండి. అలాగే ఈ కారణాలు ఏ ఒక్కటి కలిగి ఉన్నా సరే వాళ్ళు అనర్హత కలిగి ఉన్న వాళ్ళే, వాళ్ళకి ఈ ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్ అనేది వర్తించదు. అలాగే రిజిస్ట్రేషన్ కూడా జరగదండి. అలాగే ఇప్పుడు అనర్హత కలిగిన చూసుకున్నాం కదండి. ఇప్పుడు అర్హత కలిగిన వారు ఎవరు అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ చూసుకున్నట్లయితే మీరు ఇల్లు కట్టుకుంటారు కదండి, ఆ ఇల్లు లేకపోతే ఆక్రమించిన స్థలం యొక్క survey number and sub survey number అనేది ఖచ్చితంగా ఉండాలండి. తర్వాత చూసుకున్నట్లయితే ఆ ఇంటికి లేకపోతే ఆ స్థలానికి ఆస్తి పన్ను అనేది ఖచ్చితంగా చెల్లించాలండి. వాటర్ పన్ను కూడా ఉండాలండి. ఇంకా తర్వాత మెయిన్ విషయం ఏంటంటే కరెంట్ మీటర్ ఉంటుంది కదండి, ఆ కరెంట్ మీటర్ కూడా వారి పేరు మీద ఉండాలండి. ఏ మీటర్ అయితే మనం వాడుతున్నామో ఆ మీటర్ అనేది వారి పేరు మీద ఉండాలండి. ఇవన్నీ కానీ కరెక్ట్గా ఉన్నట్టయితే మీకు ఖచ్చితంగా ల్యాండ్ రెగ్యులైజేషన్ అనేది అవుతుందండి, రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. చూసుకున్నట్టయితే ఏ డేట్ లోపు ఉన్న ఇల్లులకి లేకపోతే ప్లేసెస్కి ఈ ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్ అనేది వర్తిస్తుంది అంటే అక్టోబర్ 15, 2019 లోపు ఉన్న స్థలాలకైతే ఈ ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్, ఈ రిజిస్ట్రేషన్ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఏ డేట్ లోపు అంటే లాస్ట్ డేట్ ఏంటి ఈ ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్కి అప్లై చేసుకోవడానికి అనేది చూసుకున్నట్టయితే డిసెంబర్ 31, 2025 లోపు ఏంటంటే ఈ ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్ అనేది డేట్ అనమాట. డిసెంబర్ 31, 2025 లోపే పథకానికి మనమైతే అప్లై చేసుకోవాలండి. అసలు ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, survey number, sub survey number ఉన్న డాక్యుమెంట్స్, అలాగే మనం వాటర్ పన్ను చెల్లిస్తాం కదండి, ఆ రిసిప్ట్లు, ఇంటి పన్ను, ఆస్తి పన్ను చెల్లిస్తాం కదండి, ఆ రిసిప్ట్లు, అలాగే కరెంట్ మీటర్ ఎవరి పేరు మీద ఉందో ఆ రిసిప్ట్లు కూడా మనం ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఏంటంటే మనం విఆర్ఓ దగ్గర కానీ పట్టుకెళ్ళాం అనుకోండి, విఆర్ఓ దగ్గర ఈ పథకానికి సంబంధించి వాళ్ళైతే అప్లై చేస్తారు. మనం అప్లై చేసిన డాక్యుమెంట్స్కి అన్ని విధాల వెరిఫికేషన్ జరిగి మనం అర్హత కలిగి ఉన్నాం అనుకోండి, మనకి ఈ రిజిస్ట్రేషన్ ఓకే అవుతుందండి. మన రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది. మన పట్టా అనేది మన ఏరియాలో ఉన్న సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే పట్టా అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత మీకు పట్టా కానీ వచ్చింది అనుకోండి, ఈ పట్టాతో పాటు కన్వీనియన్స్ డీడ్ అనేది కూడా మనకు అందజేస్తారండి. ఇది అందజేసిన తర్వాత పట్టా మరియు కన్వీనియన్స్ డీడ్ అందజేసిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత మనం ఏదైతే స్థలం రిజిస్ట్రేషన్ చేసుకున్నామో ఆ స్థలం లేకపోతే ఇల్లు ఇంటి మీద మనకు పూర్తి హక్కులు అయితే వస్తాయండి. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు 150 గజాల లోపు అయితే ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తానన్నారు. ఒకవేళ 150 గజాల కంటే ఎక్కువ స్థలం కానీ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు అని మీకైతే డౌట్ రావచ్చు. ఇప్పుడు 150 గజాల లోపు అయితే ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తారండి. ఇప్పుడు 151 నుంచి 300 వరకు, అలాగే 301 నుంచి 450 వరకు, 451 నుంచి 600 గజాల వరకు ఏంటంటే దాని వాల్యూ బట్టి మీకైతే చార్జ్ చేస్తారు ఫీజు అనేది. సో ఆ ఫీజు కట్టి మన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. మీకు ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ జీవో నెంబర్ 30కి సంబంధించి పూర్తిగా క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఎప్పటిలోపు ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తారంటే అక్టోబర్ 15, 2019 లోపు ఎవరైతే వాళ్ళ స్థలాలు అని ఆ స్థలాల్లో నివసిస్తున్నారో, ఇంట్లో నివసిస్తున్నారో వాటికైతే రిజిస్ట్రేషన్ చేస్తారు. మరి ఇది అప్లై చేసుకోవడానికి ఎప్పటికీ లాస్ట్ డేట్ అంటే డిసెంబర్ 31, 2025 అండి. మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి. Thank you for watching.